ఆయన చెప్పు,
ఆయనకి చెప్పండి, ఆయన ఏం చెప్పాలనుకుంటారు?
వాళ్ళు స్మార్ట్ మీటర్ల కోసం వచ్చినప్పుడు మీరు వద్దని చెప్పండి, కరెంటు బిల్లులు ఎక్కువ వస్తాయి. కాకపోతే ఏంటంటే అది ఫోన్ ద్వారా రీఛార్జ్ చేయించుకోవాలి, మనకి అవసరం లేదు, మనం ఉన్న మీటర్లు చాలు. కాబట్టి మీరు కూడా దాన్ని సహకరించండి
రీఛార్జ్ చేస్తేనే కరెంట్ వస్తుంది, లేకపోతే రాదు.
అన్న. వద్దని
చెప్పండి.
ఈ రోజున పదమూడవ వార్డు బాబూజీ నగర్లో ఈ స్మార్ట్ మీటర్ల విషయంలో సంతకాలు స్మార్ట్ మీటర్లు వ్యతిరేకంగా అవి కరెంటు బిల్లులు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి మళ్ళీ రెండోది ఫోన్లు రీఛార్జీ లాగా చేయించుకోవాలంట.
స్మార్ట్ మీటర్లు వ్యతిరేక ఏడు
ఉండి లేక బతికే మనుషులకి ఈ కరెంటు స్మార్ట్ మీటర్లు పెట్టి కరెంటు బిల్లులు వస్తే కట్టుకోలేని పరిస్థితిగా ఉంది.
కరెంటు దూరం చేసి
కరెంటు ఎక్కువ శాతం ఎక్కువ వస్తుంది కాబట్టి కట్టుకోలేని పరిస్థితిగా ఉంది. కాబట్టి ఈ రోజున మేము సిపిఎం పార్టీ ద్వారా ఈ బాబూజీ నగర్లో తిరుగుతున్నాము. కాబట్టి ఐదో తారీఖు నాడు బంద్లో కూడా పాల్గొవాలని కోరుతున్నాం, ధర్నాలో పాల్గొవాలని కోరుతున్నాం.
ధర్నా ధర్నా ఎక్కడ
ఈ రోజున సంతకాలు సేకరణ చేపిస్తున్నాము బాబూజీ నగర్లో. రెండోది ఈ స్మార్ట్ మీటర్ల విషయంలో అవగాహన కోసం ప్రతి ఒక్కరు కూడా కల్పిస్తున్నాం, ప్రతి ఇంటి ఇంటికి తిరుగుతున్నాము.
అవగాహన కల్పిస్తున్నాం.
అయితే అయితే ఏంటంటే ఐదో తారీఖు నాడు ఈ కరెంట్ ఆఫీసు దగ్గర మేము సంతకాలు స్వీకరణ చేసిన దానికి వద్దని మేము వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు దానిలో పాల్గొవాలని కోరుతున్నాం.
ధర్నా ఐదో ధర్నా ధర్నా చేయ ధర్నా జయప్రదం చేయవలసింది.
ఐదో తారీఖు నాడు ధర్నాలో పాల్గొవాలి.
ఏ పార్టీ తరఫున
సిపిఎం పార్టీ
ఏంటండి, ఏం జరుగుతుంది ఇక్కడ కార్యక్రమం ఏంటి?
రేపు ఆగస్టు ఐదో తేదీన కరెంట్ ఆఫీస్ ముందు ధర్నా
ఇక్కడ చూడండి ఒకసారి, ఏంటండి విషయం ఏంటి చెప్పండి.
కరెంట్ ఆఫీస్ ముందు ధర్నా చేయడానికి స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా కరెంటు మీటర్లు పాత తీసేసి కొత్త మీటర్లు బిగించి వాటికి ఒక్కొక్క మీటర్కి వచ్చి పదమూడు వేల నుంచి పదిహేను వేల రూపాయలు ఛార్జ్ చేస్తూ అధికార పేద ప్రజల మీద భారం మోపుతూ దాన్ని ఇన్స్టాల్మెంట్స్ మీద కట్టడం చేస్తూ కరెంటు బిల్లులు అధికంగా వస్తాయి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చే కరెంటు బిల్లులకి ఏడు రెట్లు అధికంగా వస్తుందని మనం పేపర్లో చూస్తున్నాం. ఇదే విషయం సిపిఎం పార్టీ తరఫున బాబు నగర్లో ఎన్నో వార్డు ఇది పదమూడవ వార్డులో ప్రజలకి వార్డు ప్రజలకి అవగాహన కల్పిస్తూ సంతకాల సేకరణ ఉద్యమం చేపట్టడం జరిగింది.
పదమూడు వార్డు.
ఈ కార్యక్రమాన్ని రేపు ఐదో తారీఖున కరెంట్ ఆఫీస్ ముందు ధర్నాలో బాబు నగర్ నుంచి పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరడం.
ఉపయోగించడం వల్ల మీకు ఏంటి ప్రాబ్లం?
కరెంటు మీటర్లో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న బిల్లుకి ఏడు రెట్లు ఎక్కువ పెరుగుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది ఫోన్ ఎలాగ రీఛార్జ్ చేసుకుంటున్నాం అలా రీఛార్జ్ చేసుకోవాల్సి వస్తుంది. ఆ ఫోన్ రీఛార్జ్ చేసుకోవడం వల్ల ఎప్పుడైతే కరెంటు బ్యాలెన్స్ అయిపోతుందో ఆ రోజు ఆగిపోతుంది. తర్వాత దాన్ని మళ్ళా మనం బిల్లు కట్టిన తర్వాత కాడ అది రీఛార్జ్ చేసిన తర్వాత బిల్లు కట్టిన తర్వాత మళ్ళీ కరెంట్ సప్లై ఇవ్వడానికి మూడు నాలుగు రోజుల చుట్టూ ఆఫీస్ చుట్టూ తిరిగినా కానీ ఎవరు సమాధానం చెప్పట్లేదంట. ఇది మన నిన్న వైజాగ్లో జరిగింది, అందరూ పేపర్లు చూస్తే తెలుస్తుంది. దీని మీద ప్రజలకు అవగాహన కల్పించి ప్రజలను చైతన్యపరిచి రేపు ఐదవ తారీఖున కరెంట్ ఆఫీస్ ముందు ధర్నా చేయడానికి పిలుపునివ్వడం అయింది సిపిఎం పార్టీ. ఆ పార్టీ ఆధ్వర్యంలో సంతకాల సేకరణ, ప్రజలకి అవగాహన కల్పించడం జరుగుతుంది.